కవరేజ్కి వెళ్లిన మీడియా ప్రతినిధులపై సినీ నటుడు మోహన్ బాబు దాడి చేయడాన్ని vemulawada ఐజేయు ప్రెస్ క్లబ్ తీవ్రంగా ఖండించింది. దాడి చేసిన మోహన్ బాబుపై చర్యలు తీసుకోవాలని కోరుతూ ప్రెస్ క్లబ్ నుండి ర్యాలీ నిర్వహించి అర్బన్ ఎంఆర్ఓ మహేష్ కు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ప్రెస్ క్లబ్ అధ్యక్షులు పుట్టపాక లక్ష్మణ్, మాజీ అధ్యక్షులు Hinge Srinivas, city cable MD Kokkula Srinivas మాట్లాడుతూ గత 3-4 రోజులుగా మోహన్ బాబు కుటుంబ కలహాలపై మీడియాలో వస్తున్న వార్తలపై కవరేజ్కి వెళ్లిన విలేకరులపై దాడి చేయడం హేయమైన చర్య అని, ఇక ముందు ఇలాంటి సంఘటనలు పునరావృతమైతే సహించలేదని హెచ్చరించారు. దాడి చేసిన మోహన్ బాబుపై వెంటనే కేసులు నమోదు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ప్రెస్ క్లబ్ ప్రధాన కార్యదర్శి నూగురి మహేష్, ఉపాధ్యక్షులు తాళ్లపల్లి ప్రశాంత్, సహాయ కార్యదర్శి దూరం సంపత్, మ్యాన శ్రీనివాస్, బాబు యాదవ్, పంపరి శంకర్, ఎడ్ల చంద్రశేఖర్, జనార్దన్, పరశురాములు, భావన్ల బాబు, పారువెల్ల శ్రీనివాస్, మన్నాన్, ఈనా పాషా, కలీం పాషా, తూపుకారి శ్రీనివాస్, రేగుల సాయి, జొర్రిగల రవి తదితరులు పాల్గొన్నారు.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
అన్న వైడ్ వైడ్
కేసు కింద అరెస్ట్ చేయాలని మీరు
ఎందుకంటే ఇది దీంట్లో ప్రతి యావత్ జర్నలిస్ట్ అందరి మీద జరుగుతున్న దాడి ఇది. ఇట్లాంటి దాడిని ఉపేక్షించేది లేదు. వాళ్ళు ఒక యాక్టర్స్ను యాక్టర్స్ లాగానే ఉండాలి కానీ నిజ జీవితంలో ఉన్నటువంటి జర్నలిస్టుల పైన దాడి చేసే సబబు కాదు ఇది. తప్పకుండా మీరు ఇమీడియట్ అది ప్రభుత్వం పంపించే విధంగా చర్యలు తీసుకోవాలని మేము అందరం విజ్ఞప్తి చేస్తున్నాం.
నిన్నటి రోజు హైదరాబాదులో సినిమా యాక్టరు మోహన్ బాబు జర్నలిస్టుపై చేసిన దాడిని vemulawada ప్రెస్ క్లబ్ నుండి తీవ్రంగా ఖండిస్తున్నాం. అలా కుటుంబంలో వ్యక్తిగత విషయాలు వాళ్ళకు వాళ్ళు చూసుకోవాలి కానీ జర్నలిస్టులపై ఆయన దాడి చేయడం సరికాదు. ఇలాంటి దాడిని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. ఆయనపై కేసు నమోదు చేసి అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం.
ప్రముఖ సీనియర్ నటుడు, మాజీ రాజ్యసభ సభ్యుడైనటువంటి మోహన్ బాబు గారు తన ఇంట్లో జరుగుతున్నటువంటి ఆస్తి పంపకాలు, గొడవలు, కొట్లాటలు, సినిమాలో పనిచేస్తున్న వారు కానీ సినిమాలో నటిస్తున్న వారు కానీ నిజ జీవితంలో ఉన్నటువంటి ప్రజలకు ఎంతో సంబంధాలు ఉంటాయి. ఈ విషయం మీద వారు జరుగుతున్నటువంటి అక్కడ పరిణామాలను చిత్రీకరించేందుకు వెళ్ళిన మీడియాపై ఒక సీనియర్ నటుడై ఉండి మాజీ రాజ్యసభ అయినటువంటి మోహన్ బాబు అసహనం కోల్పోయి మీడియాపై చేసిన దాడి దురదృష్టకరం.
ఇట్లాంటి సంఘటనను మేము Vemulawada press club Indian journalist IJU పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే ఏదైతే దాడి చేసిండో దాడి చేసినందున చట్టపరమైన చర్యలు తీసుకొని మోహన్ బాబును వెంటనే ఈ ప్రభుత్వం అరెస్ట్ చేయాలి. చట్టపరమైన చర్యలు తీసుకొని జర్నలిస్టులకు తగిన రక్షణ కల్పించాలని సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. Thank you.
Mohan Babu తన ఇంటిలో జరుగుతున్న గొడవలపై దాడి, ఒకరికొకరు ఆ కుటుంబ సభ్యుల మధ్య గొడవ జరుగుతున్న తెలిసి మీడియా కవరేజ్ కోసం వెళ్ళిన మీడియా ప్రతినిధులపై దాడి చేయడం ఐజేయు పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం. మీడియాపై దాడులు చేస్తే తప్పకుండా మా యూనియన్ తరపున వారిపై కేసు నమోదు చేయాలని కోరుతున్నాము. ఇట్లాంటి దాడులు ఇక ముందు ఎవరు చేసినా ఐజేయు పక్షాన తీవ్ర పోరాటం చేస్తామని, దాడి చేసిన వారిపై వెంటనే కఠిన చర్యలు తీసుకొని కేసులు నమోదు చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాము.